Hi viewers, welcome to ShinymobilesJMD Jammalamadugu. All of you good evening friends, good evening. ఈరోజు అయితే ఒక అతను హైదరాబాద్ నుంచి మనకైతే పార్సల్ పంపించాడు. ఎక్స్చేంజ్ కోసం పంపించాడు ఈ మొబైల్. అన్నకు వచ్చేసి Poco X6 Pro mobile కోసము Nothing 2A ఎక్స్చేంజ్ పంపించాడు. ఆ మొబైల్ ఒకసారి ఓపెన్ చేద్దాం. ఒకసారి అన్న ఎట్లా పంపించాడు. నా బిల్ అయితే పంపించాడు. ఇది వచ్చేసి జస్ట్ 10 డేస్ మొబైల్ అండి, 1 మంత్ ఉంటుంది. ఓకేనా? అలాగే మొబైల్ అయితే చూద్దాము. కేబుల్ అయితే నీట్గా ఉంది. Nothing 2A mobile అయితే పంపించాడు. కండిషన్ అయితే నీట్గా ఉంది, స్క్రాచెస్ అందుకు ఏం లేవు, మిల్ట్ కండిషన్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, అన్న వచ్చేసి Poco X6 Pro mobile ఇది కొరియర్ చేస్తున్నాము. ఓకేనా? ఇలా ఎవరికన్నా కావాలంటే బుక్ చేసుకోండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. మీరు ఇంత దూరం వచ్చి ఎక్స్చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. రాని వారు వచ్చేసి మీరు కొరియర్ వేసినా కూడా నేను నమ్మకంతో తీసుకొని అదే మొబైల్ మీకు మంచి మొబైల్, ఏ మొబైల్ అంటే ఆ మొబైల్ ఎక్స్చేంజ్ పంపిస్తా. ఓకేనా? ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్న అమౌంట్ ఉంటే మనం పంపించండి. రీజనబుల్ రేట్కి తీసుకుని అమౌంట్ ఫోన్ పేస్తాం. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో కొత్త రోడ్లో క్యాంబెల్ హాస్పిటల్ ఎదురుగానే. అలాగే ఒక అతను వచ్చేసి విజయవాడ నుంచి కూడా ఇదైతే యూవీ గ్లాస్ బుక్ చేసుకున్నాడు, గమ్ము లేకోకుండా. అది కూడా పార్సల్ చేయాలి. ఇది కూడా ఈరోజు పార్సల్ చేసి కొరియర్ చేస్తాము. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందుకు. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దు రోడ్లో క్యాంబెల్ హాస్పిటల్ ఎదురుగానే. Do follow, subscribe more update. Thank you all friends.